Angkrish Raghuvanshi ముంబైకి చెందిన పద్దెనిమిదేళ్ల టీనేజ్ క్రికెటర్. నిన్న ఢిల్లీతో జరిగిన మ్యాచ్లో కోల్కతా నైట్ రైడర్స్ తరపున వన్ డౌన్ బ్యాటర్గా దిగి రఘువంశీ ఆడిన ఫియర్లెస్ ఇన్నింగ్స్ మైండ్ బ్లోయింగ్ అసలు. పద్దెనిమిదేళ్లకి ఏదో వంద ఇంటర్నేషనల్ మ్యాచ్లు ఆడిన అనుభవం ఉన్నవాళ్ల అసలు భయం అనేదే లేకుండా బ్యాటింగ్ చేసి డెబ్యూ మ్యాచ్లోనే హాఫ్ సెంచరీతో అదరగొట్టాడు. ఇరవై ఏడు బంతుల్లో ఐదు ఫోర్లు మూడు సిక్సర్లతో యాభై నాలుగు పరుగులు చేసి ఐపీఎల్ హాఫ్ సెంచరీ కొట్టిన యంగెస్ట్ బ్యాటర్గా నిలిచాడు. ప్రత్యేకించి రెండు వైపులా స్విచ్ అవుతూ రఘువంశీ కొడుతున్న షాట్స్, ఆ సిక్స్లు అతని క్యాపబిలిటీ ఏంటో అందరికీ తెలిసేలా చేశాయి. అయితే ఇదే టైంలో అసలు ఎవరి రఘువంశీ అని వెతికిన వాళ్లకు అతని పాస్ట్ లైఫ్ చూస్తే ఇన్స్పైరింగ్ జర్నీ అనిపించక మానదు. రఘువంశీకి కిషన్ అని ఓ తమ్ముడున్నాడు. చిన్నప్పుడు కిషన్ బ్లడ్ క్యాన్సర్తో పోరాడాడు. అప్పుడు తమ్ముడి కోసం రఘువంశీ ఐదేళ్ల పాటు ఆసుపత్రిలోనే గడిపాడట. తమ్ముడిని చూసుకుంటూ ఆసుపత్రిలో ఉండడం, అక్కడే నిద్రపోవడం ఇవన్నీ చేస్తూ తన తమ్ముడికి క్యాన్సర్ నయం అవ్వడం కోసం చిన్న ఏజ్లోనే చాలా కష్టపడ్డాడంట రఘువంశీ. అదే రఘువంశీ మెంటల్గా చాలా స్ట్రాంగ్గా చేసిందని, తర్వాత క్రికెటర్గా మారినా ఎవ్వరికీ ఎప్పుడూ భయపడకుండా ఓ ఫియర్లెస్ బ్యాటర్గా అతన్ని తీర్చిదిద్దిందని రఘువంశీ తల్లి నిన్న మ్యాచ్ తర్వాత మీడియాతో తెలిపారు. రెండు వేల ఇరవై రెండులో Team India under nineteen world cup ఆడిన angkrish raghuvanshi రెండు వందల డెబ్బై ఎనిమిది పరుగులతో భారత్ తరపున టాప్ స్కోరర్గా నిలిచాడు. తర్వాత సీకే నాయుడు ట్రోఫీలోనూ మెరవడంతో కోల్కతా నైట్ రైడర్స్ రఘువంశీని కొనుక్కుంది. అతని ప్రతిభను, ఫియర్లెస్ బ్యాటింగ్ను గమనించిన గంభీర్ నిన్న ఢిల్లీ మీద వన్ డౌన్లో పంపించి ఆశ్చర్యపరిచాడు. పద్దెనిమిదేళ్లకే ఐపీఎల్ ఆడుతూ ఆడిన తొలి మ్యాచ్లోనే హాఫ్ సెంచరీ బాది తనేంటో ప్రూవ్ చేసుకున్నాడు angkrish raghuvanshi.